డాక్టర్ కొట్టే చెన్నయ్య, రిటైర్డ్ ప్రిన్సిపల్ను, అలాగే నంద్యాల జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని కూడా. కూటమి ప్రభుత్వం ఓ మంచి పని చేపట్టింది. ఎన్టీఆర్ భరోసా కింద ఇచ్చేటటువంటి వితంతు పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్లపై వాటిల్లో అనర్హమైనటువంటి ఏరువేయటానికి ఒక శాంపిల్ సర్వే సెర్ఫ్ ఆధ్వర్యంలో జరుగుతుంది. 26 జిల్లాల్లో ఒక జిల్లాలో ఒక సచివాలయాన్ని ఎన్నుకొని వాటి ద్వారా వెరిఫై చేస్తున్నారు. గత 2 రోజులుగా మొత్తం 11,000 మందిని వెరిఫై చేయగా అందులో 450 మంది అనర్హులుగా తేల్చారు. అలాగే దివ్యాంగుల పెన్షన్లో దాదాపు 40% బోగస్ అని చెప్పి తేల్చారు. ఈ 40 మందిలో ఎక్కువ మంది బదిరులు ఉన్నారంట, అంటే చెవిటివారు. ఒక ఉత్తరాంధ్ర జిల్లాలో ఒక సచివాలయ పరిధిలో 450 మందిని వెరిఫై చేస్తే అందులో 72 ఈ వికలాంగ పెన్షన్లు ఉన్నాయి. వాటిల్లో 47 మంది దివ్యాంగులు అనర్హులట. ఇంకొక 22 మంది అసలు తప్పించుకొని తిరుగుతున్నారంట కనిపించకుండా వీళ్ళకు. ఇది ఎక్కువ మంది ఈ పరిశీలనకు రాకుండా తప్పించుకుంటున్నారు. అనేక చోట్ల అట్లాగే జరుగుతుంది. ఈ విషయాన్ని ఈరోజు కలెక్టర్ల మీటింగ్లో చంద్రబాబు గారు ప్రస్తావిస్తూ ఆ విధంగా దొంగ సర్టిఫికెట్లు ఇచ్చిన డాక్టర్ల మీద చర్యలు తీసుకోమని చెప్పేసి కలెక్టర్లను ఆదేశించారు. నిజంగా అలాగే ఇంకో మాట కూడా నేను చెప్పేది ఏమంటే, ఈ రాజకీయ నాయకులు కూడా ఈ అనర్హులకు రికమెండ్ చేయొద్దు, కలెక్టర్ల మీద ఆఫీసర్ల మీద ఒత్తిడి చేయొద్దని కూడా ఒక మాట వాళ్ళకి చెప్తే బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. రాష్ట్రం మొత్తం కూడా 26 జిల్లాల్లో మొత్తం కూడా పరిశీలించి అనర్హులను తొలగించాలి. అప్పుడే అసలైనటువంటి అర్హులకు న్యాయం జరుగుతుంది. మరో బాధాకరమైన విషయం ఏంటంటే వితంతు పెన్షన్లో కూడా దొంగ క్రియేట్ చేసినారంటే మనోళ్ళ చాతుర్యం చూడండి. ఇది చాలా తప్పుడు విధానం. అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్లపై కూడా విస్తృతంగా పరిశీలించాలి. ఇందులో కూడా చాలా బోగస్సులు ఉన్నాయి. వాళ్ళకి అర్హత లేకపోయినా, వయసు లేకపోయినా ఆధార్ కార్డులలో మార్పించుకొని వయసు ఎక్కువ వేసుకొని పెన్షన్ పొందుతున్నారు. అలాగే ఇతర సౌకర్యాలు, వాళ్ళకి ఆదాయ మార్గాలు ఉన్నా కూడా, పొలాలు ఉన్నా కూడా వాటన్నిటిని పక్కన పెట్టి ఈ పెన్షన్ల కోసం కక్కుర్తి పడుతున్నారు. 4000 అయినాక మరీ ఎక్కువైపోయింది. దాన్ని కూడా పరిశీలించి అనర్హులను తొలగించాలి. ఈరోజు కలెక్టర్ల మీటింగ్లో చంద్రబాబు గారు ఓ మంచి మాట చెప్పారు, చాలా సంతోషకరం. తల్లిదండ్రులు ఇద్దరిని కోల్పోయినటువంటి చిన్నారులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వాలి. సంతోషం, నిజంగా ఇవ్వాలి వాళ్ళకు. అలాగే వారి విద్య, ఇతర విషయాలు బాగోగులు కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఈ సంక్షేమ ప్రభుత్వం మీద ఉంది. దాన్ని కూడా ఆలోచించమని కోరుతున్నాను. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డుల మీద కూడా విస్తృతంగా విచారణ జరగాలి, అనర్హులను తొలగించాలి, తెల్ల కార్డులను తగ్గించాలి. ఈ వారం 10 రోజుల నుంచి వార్తలన్నీ కూడా ఈ బియ్యం కుంభకోణం మీదనే. ఆ బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయంటే అనర్హులు పొందినటువంటి కార్డుల ద్వారా తీసుకున్నటువంటి బియ్యాన్ని బజార్లో అమ్ముకుంటూ ఉన్నారు. దానివల్ల జరుగుతుంది. ఈ మనం నీతి ఆయోగ్ ప్రకారం మన రాష్ట్రంలో 11% మంది పేదలు ఉన్నారు. కానీ మన వాళ్ళు 26-27% మందికి 5,40,00,000 జనాభాలో 1,60,00,000 కుటుంబాలుంటే 1,48,00,000 తెల్ల రేషన్ కార్డులే ఉన్నాయి. దాంట్లో 50-60 లక్షలు దొంగ కార్డులు, బోగస్ కార్డులు ఉన్నాయి. దాన్ని దుర్వినియోగం పరుచుకుంటున్నారు. ఈ కార్డుల కింద బియ్యము 43 రూపాయల 30 పైసలు ఖర్చు పెట్టి సేకరించి ప్రభుత్వాలు రూపాయికి ఇస్తూ ఉంటే వాటిని ఈ పేదలు కాని పేదవారు వాటిని 10-12 రూపాయలకు బజార్లో అమ్ముతున్నారు. వాటిని రాజకీయ నాయకులు బాగా సేకరించుకొని వాటన్నిటిని కూడా వ్యాపారం చేసుకొని వాళ్ళు ధనవంతులు అవుతున్నారు. కానీ పేదలు పేదలుగానే ఉండిపోతున్నారు. అలాగే ఈ తెల్ల కార్డులను ఆరోగ్యశ్రీ లాంటి ఇతర స్కీములకు అనుసంధానం చేయొద్దు. వాటికి సంబంధం లేకుండా దేనికి దానికే, ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీయే, అలాగే చక్కెర కార్డులు చక్కెర కార్డుకే, అలాగే ఈ బియ్యానికి బియ్యానికి, అలాగే గృహ నిర్మాణం గృహ నిర్మాణం, దేనికి దానికి సపరేట్ కేరళ లాగా కేటగిరీ వైజ్ చేసి ఇస్తే కూడా ఈ దుర్వినియోగం తగ్గుతుంది. దీని మీద ప్రభుత్వం ఆలోచించి తగిన చర్యలు తీసుకొని ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.